Hello friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసి మంచి స్పైసీ ఆఫ్ఘనీ ఆమ్లెట్ అనమాట. ఇదైతే మీరు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో తినొచ్చు, లేదంటే ఆఫ్టర్‌నూన్ రైస్‌లో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే వెడల్పుగా ఉండి మందంగా ఉండేలాంటి కళాయి అయితే స్టవ్ మీద పెట్టేసి ఒక 3-4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి లైట్‌గా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆలు అయితే వేసేసి ఇంకా మీరు చిన్న చిన్న పీసెస్‌గా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. వీటిని కూడా ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్, 2-3 మిర్చి అయితే వేసుకుని అవి కూడా ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేయండి. ఇదైతే కొంచెం స్పైసీ కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. మీరు గనక స్పైసీ తగ్గించుకోవాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. దీన్ని కూడా కొద్దిసేపు అయితే ఫ్రై చేసి లైట్‌గా తర్వాత చిన్న టమాటా కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు, కారం, ధనియా powder, garam masala and chicken masala and టేస్ట్‌కి సరిపడా అయితే సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎంత వేసుకోవాలనుకుంటున్నారో అంతే వేసుకోండి. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. లైట్‌గా కావాలనుకునే వాళ్ళు లైట్‌గా వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. సో వీటిలో మనం ఆలు, ఆనియన్, టమాటా ఇవి కూడా వేసాం కాబట్టి కొంచెం వాటికి కూడా తగినట్టు చూసుకుని అయితే వేసుకోండి. ఈ స్పైసెస్ వేసిన తర్వాత అయితే కలపకుండా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్‌లో ఉంచండి. ఇప్పుడు ఆనియన్ అండ్ టమాటా నుంచి వచ్చిన వాటర్‌తో అయితే మిక్స్ చేసి చక్కగా ఆ వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు అయితే కలుపుతూ ఉండండి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా గ్రేవీగా అయిపోయిన తర్వాత మొత్తం ఇలా దగ్గరగా స్ప్రెడ్ చేసేసి మనం ఎగ్స్ వేయడానికైతే ఇలా మిడిల్లో హోల్స్ లాగా అయితే పెట్టండి. ఆ తర్వాత ఎగ్స్‌ని అయితే ఇలా నేను ఎలా వేసానో అలానే మనం పెట్టిన హోల్స్‌లోనే వేయాలి. ఇలా హోల్స్ పెట్టి ఎందుకు వేస్తున్నామంటే మొత్తం కూడా మనకి ఈక్వల్‌గా ఉంటుంది కట్ చేసేటప్పుడు కూడా, అందుకనే. ఇలా అయితే వేసిన తర్వాత మనం అసలు కలపకుండా ఎలా వేసిందో అలానే ఉంచేసి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అయితే లో ఫ్లేమ్‌లో ఉంచేసి కుక్ చేయాలన్నమాట. ఇంకా లాస్ట్‌లో లైట్‌గా అయితే ఇలా పెప్పర్ అయితే చల్లండి. ఇంకా మొత్తం ఎగ్ అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్‌లో నేనైతే క్యాప్సికమ్‌తో గార్నిష్ చేసుకున్నాను. అది మీ ఇష్టం, ఆప్షనల్ అంతే. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర అయితే చక్కగా సన్నగా కట్ చేసి చల్లేసేయండి. ఇదైతే మధ్యలోకి మీరు పిజ్జాని కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుని పీసెస్‌గా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.